మరి అందరూ వచ్చే విధంగా మళ్ళా అక్కడ ఆగండి కొందరు. ఈ బోనాలు మళ్ళీ తిరిగి వచ్చే వరకు ఆపండి. అక్కడ బాధ్యత తీసుకునేవారు ఆ రోడ్డు పైన కమిటీ మెంబర్స్ ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ బోనాల్ని ఆపుతూ తమరు ఆ బాక్స్ కొంచెం ఇటు తిప్పండి. తమరు గుడి సైడ్ బాక్స్ తిప్పండి, వాయిస్ వస్తలేదు. బోనాలు లేని వారు దయచేసి లైన్ లో రావద్దు, ఇక్కడ ఇబ్బంది కలిగించొద్దు. దయచేసి బోనాలు లేని వాళ్ళు లైన్ లో రావద్దు, బోనాలకు సహకరించండి. ఐదు చుట్లు తిరిగిన తర్వాత అమ్మవారి ముందర బోనాన్ని దించాల్సిందిగా మనవి చేస్తున్నాము. రెండో చుట్టూ తిరుగుతున్నారు. చాలా మంది భక్తజనులు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మరి బోనం నైవేద్యాన్ని తీసుకొచ్చి సమర్పించే కార్యక్రమంలో ప్రదక్షిణలు ఇస్తున్న ప్రదర్శన చేస్తున్నారు ప్రదక్షిణ చేస్తున్నారు. కావున మరి యొక్క ప్రదక్షిణకు సహకరించగలరని మనవి చేస్తున్నాము. మూడో రౌండ్ అక్కడ ఆగాలి. మూడో రౌండ్ తిరిగే ముందు రెండో రౌండ్ కంప్లీట్ అయ్యే వరకు.